మే పదమూడవ తారీఖున భారత పార్లమెంటుకి, మెదక్ పార్లమెంటుకి ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మీ ముందు ముగ్గురు అభ్యర్థులు కనబడతా ఉన్నారు. కేంద్ర నాయకత్వం నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నేను బీజేపీ నుంచి పార్లమెంటుకి మీ అందరి ఆశీస్సులు కోరుతూ నరేంద్ర మోడీ గారి దీవెనలతో, కేంద్ర పార్టీ ఆశీస్సులతో ఈరోజు నేను భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు రావడం జరిగింది. ఇంకో పక్క పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని దోచుకొని దో దొరికిన కాడికి ప్రతి భూమిని అమ్ముకొని ధరణి పేరు మీద, ప్రాజెక్టుల నిర్వహణ పేరిట అనేక రకాలైనటువంటి అవకతవకలు చేసి తను చేసిన తప్పుడు పనులని కప్పిపుచ్చుకోవడానికి చివరి దశలో కేసీఆర్ గారి కాళ్ళు మొక్కి కలెక్టర్ ఉద్యోగానికి రాజీనామా చేసి రెండు వేల ఇరవై ఒకటిలో ఎమ్మెల్సీ అయినటువంటి వెంకట్రామరెడ్డి గారు ఇంకో పక్క బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా వస్తా ఉన్నాడు. ఒకసారి ఆలోచించాలి, వెంకట్రామరెడ్డి గారు ఏం చెప్తా ఉన్నాడు? నేను ఈ జిల్లాకి బాగా సేవ చేసిన, కలెక్టర్గా పనిచేసిన, పదేళ్ళు నేను కలెక్టర్గా పనిచేస్తే మీ అందరి కష్టాలు తీరేలాగా మీ అందరి బిడ్డగా పనిచేసిన అని చెప్తున్నాడు. ఒక్కసారి మనం వెంకట్రామరెడ్డి గారిని ఈ మీటింగ్ తర్వాత ఇంటికి పోయిన తర్వాత ప్రతి కషీర్ కాడ ఒక పంచాయతీ పెట్టి అడగాలి. ముఖ్యంగా మా దుబ్బాక నియోజకవర్గం మల్లన్న సాగర్ ముంపు గ్రామాలు, ఆ రైతన్నలు ఒక ప్రశ్న అడగాలి. వేములఘాట్ గ్రామంలో మల్లారెడ్డి అనేటువంటి రైతు తన తల్లిదండ్రులు కట్టించినటువంటి ఇంటి వాసాలని, పైనున్నటువంటి దులాలని సెంటర్లో పెట్టి చితిగా పేర్చుకొని పెట్రోల్ పోసుకొని తనను తను తగలబెట్టుకున్నటువంటి మల్లారెడ్డి చావుకి కారణం ఈ వెంకట్రామరెడ్డి అవునా కాదా మనం ఒకసారి చర్చ పెట్టాలి. గ్రామాల్లో ప్రాజెక్టులు కట్టొద్దా అంటున్నారు. ప్రాజెక్టులు కట్టొద్దని బీజేపీ చెప్పలే. కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యే కంటే ముందే ఈ దేశంలో చాలా మంది ముఖ్యమంత్రులు చాలా ప్రాజెక్టులు కట్టిర్రు. కానీ రైతుల ఉసురు తీసుకోలే, రైతుల్ని గోసపోసుకోలే, అర్ధరాత్రి పోలీసు వాళ్ళని పెట్టి ఈ రకంగా ఊర్లు ఖాళీ చేయలేదు. ఒక్క చంద్రశేఖరరావు గారి హయాంలోనే కాంట్రాక్టర్లకు దోషి పెట్టేందుకు రంగనాయక్ సాగర్ పేరు మీద, మల్లన్న సాగర్ పేరు మీద, కొండపోచమ్మ సాగర్ పేరిట ఏం జరిగిందో సిద్దిపేట జిల్లా ప్రజలందరికీ తెలుసు. ప్రాజెక్టుల కోసం రాత్రి పోలీసు వాళ్ళని పెట్టి, జామర్లు పెట్టి, ఊర్లకు ఊర్లు డీసీఎంలు పెట్టి జనాలను ఖాళీ చేయించినటువంటి మూర్ఖుడు ఎవడంటే వెంకట్రామరెడ్డి తప్ప ఇంకొకటి కాదు.
ఏం చెప్తుండ ఆయన? నన్ను ఎంపీగా గెలిపిండ్రి, వంద కోట్లు పెట్టి స్కూళ్ళు పెడతా, వంద కోట్లు పెట్టి కాలేజీలు పెడతా అంటుండు. ఒకటి ఆలోచించాలి మనం, ఒకటి అడగాలి దయచేసి. రెండు వేల ఇరవై ఒకటిలో వెంకట్రామిరెడ్డి చంద్రశేఖరరావు కాలు మొక్కితే రెండు వేల ఇరవై ఒకటిలో ఎమ్మెల్సీ అయిండు వెంకట్రామిరెడ్డి. వెంకట్రామిరెడ్డి ఇలా కొత్తగా రాజకీయాలకు వస్తలేడు. వెంకట్రామిరెడ్డి రెండు వేల ఇరవై ఒకటిలోనే ఇది ఈ జిల్లా కలెక్టర్గా ఉండి కేసీఆర్ కాళ్ళు మొక్కిపోయి ఆడ ఎమ్మెల్సీ అయి కూర్చున్నాడు. వెంకట్రామిరెడ్డి గారు రెండు వేల ఇరవై ఒకటిలో గెలిచినావు కదా, నీకు నిజంగా మెదక్ జిల్లా ప్రజల మీద ప్రేమ ఉంటే, మెదక్ జిల్లా రైతాంగం మీద నీకేమైనా సద్భావన ఉంటే రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, ఇలా రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం. ఈ మూడేళ్ల కోలే కనీసం మూడు రూపాయలు మెదక్ జిల్లాకి ఎందుకు ఖర్చు పెట్టలేదని అడుగుదామా వద్దా? అడగాలనా వద్దా? ఎవరిని అడగాలి? వెంకటరామిరెడ్డిని అడగాలి, హరీష్ రావుని అడగాలి, కేసీఆర్ని అడగాలి. మూడు రోజుల కింద కేసీఆర్ ఓ యొక్క టీవీ ఛానల్లో కూర్చొని ఓ మాట చెప్పిండు. ఏమన్నాడు? సున్నా లేదా ఒక సీట్ వస్తుంది అని చెప్పిండు. వాళ్ళకు వస్తుందని చెప్పబోయి బీజేపీకి సున్నా లేదు ఒకటి వస్తుందని చెప్పిండు. ఎవరికి వస్తాయి తెలంగాణలో సీట్లు? ఎవరికి వస్తాయి? ఎవరికి వస్తాయి? కొంచెం గట్టిగా చెప్పాలి, కేసీఆర్కి వినబడాలి. ఎవరు గెలుస్తారు తెలంగాణలో? ఏ పార్టీ గెలుస్తుంది? ఎవరు మన నాయకుడు? ఎవరు ఈ దేశ ప్రధాని? ఎవరు కావాలి ఈ దేశానికి ప్రధానమంత్రి? ఎవరు కావాలి? వినబడుతుందా ఫామ్ హౌస్ దాకా? గింతేనా సిద్దిపేటల బలం? జర గట్టిగా చెప్పాలి. ఎవరు కావాలి మనకు ప్రధానమంత్రి? ఎవరు కావాలి? ఎవరు కావాలి? సిద్దిపేటకు రైలు ఎవరు ఇచ్చిర్రు? సిద్దిపేటకు రైలు ఇచ్చిన మోడీ బొమ్మను తన్నిన మూర్ఖుడెవడు? తన్నిన మూర్ఖుడెవడు? తిన్న పల్లెములో తిన్న పల్లెల్లో మలమూత్రం విసర్జన చేసిన మూర్ఖుడు ఎవడంటే ఎవడు? ఎవడు? సిద్దిపేట ఎమ్మెల్యే బీజేపీ అయినా కాదు, గజ్వేల్ ఎమ్మెల్యే బీజేపీ అయినా కాదు. ఎవరిచ్చిర్రు గజ్వేల్కి రైలు? ఎవరిచ్చిర్రు? సిద్దిపేటకు రైలు ఎవరిచ్చిర్రు? మరి ఇవన్నీ మర్చిపోయి టీవీ స్క్రీన్ మీద మోడీ గారి బొమ్మ కనబడితే తన్నిన మూర్ఖుడెవరు?
ఎవరు? ఒకవేళ మీలాగా అధికారం ఉందని మేము తప్పు పని చేయాలనుకుంటే హరీష్ రావు ఒక్కరోజు కూడా నువ్వు ఈ ఊర్లో తిరగకపోతుంటివి. అయినా మేము ఏ రోజు కూడా ప్రజాస్వామ్య స్ఫూర్తికి భిన్నంగా పనిచేయలేదు. ఒకవేళ హరీష్ రావు మీద సిద్దిపేట వాళ్ళకు ప్రేమ ఉంటే మొన్న రెండు వేల ఇరవై మూడులో నవంబర్ డిసెంబర్లో రిజల్ట్ వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఒక ఆయన పోటీ చేసిండు, పూజల హరికృష్ణ అని. ఇరవై వేలు రాలే తమ్మునికి, ఓడిపోయిండు పాపం. కానీ ఇలా రోజు సిద్దిపేటలో రోడ్లకి మోరీలకి ఎవరు కొబ్బరికాయలు కొడుతురు? పూజల హరికృష్ణ కొబ్బరికాయ కొడుతుండు. ముప్పై మంది కౌన్సిలర్లు ఉన్నారు. ఒక్కడన్న పోయి మా ఎమ్మెల్యే రాకుండా ఎట్లా కొబ్బరికాయ కొడతావని ఒక్కడన్న అడ్డం పోయిండా? పోలేదంటే హరీష్ రావు మీద సిద్దిపేట వాళ్ళకి ప్రేమ ఉన్నదా, కోపం ఉన్నదా, భయం ఉన్నదా అనేది ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇలా అధికారం పోయింది, హరీష్ రావు సిద్దిపేటకు వత్తలేడు. ఎందుకంటే పోలీసు వాళ్ళు గౌరవిస్తలేరు. ఆయనకు వంతపాడే సురేందర్ రెడ్డి లేడు. ఉన్నాడా సురేందర్ రెడ్డి? ఉన్నాడా? ఉన్నాడా సురేందర్ రెడ్డి? హరీష్ రావు అడుగులకి మడుగులెత్తే పోలీసు వాళ్ళు ఉన్నారా ఇప్పుడు? ఉన్నారా? అందుకని హరీష్ రావు కూడా వత్తలేడు. వస్తే కూడా అప్పుడప్పుడు మెల్లగా ఇట్లొచ్చి సాటు సాటుకెళ్ళి వచ్చి సాటు సాటుకు పోతా ఉన్నాడు, అంతేనా? అందుకని భారతీయ జనతా పార్టీ నాయకులకి కార్యకర్తలకు నేను సవినయంగా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సిద్దిపేట భయంలోంచి బయటికి వచ్చింది. సిద్దిపేట ఇయ్యలో నలభై ఏళ్ళుగా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో చంద్రశేఖరరావు గెలిచిన నాటి నుంచి ఇయ్యాలటి దాకా ఒకటే కుటుంబం సిద్దిపేటను దోసుకుంటే ఆ సిద్దిపేట ప్రజలు చంద్రశేఖరరావు గారి కుటుంబాన్ని, హరీష్ రావు గారిని వద్దనుకున్నారు. కాబట్టి ఇవాళ సిద్దిపేట గడ్డ మీద భారతీయ జనతా పార్టీ కోసం ఇంతమంది కార్యకర్తలు వచ్చి నినదించారు అనేది ఒక్కసారి మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి. చాలా మాట్లాడుతూ ఉన్నాడు హరీష్ రావు. నేను ఇవాళ రేవంత్ రెడ్డి కూడా బాగా మాట్లాడుతూ ఉన్నాడు. గంట కింద కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ ముంగట ఓ బోర్డు పెట్టుకొని కూర్చున్నాడు రేవంత్ రెడ్డి. ఆ బోర్డులో నయవంచన అని హెడ్డింగ్ పెట్టిండు. నయవంచన అనే పదానికి పర్యాయ పదం ఎవరు అంటే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకొక పార్టీ కాదు. దేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ దేశంలో మెజారిటీ ప్రజలని వంచింది ఎవరంటే కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకొకరు కాదు. ఒక దేశానికి రెండు రాజ్యాంగాలు, ఇద్దరు ప్రధానమంత్రులు, ఇద్దరు జెండాలు, ఇద్దరు ప్రైమ్ మినిస్టర్లు ఉంటారని చెప్పి ఈ దేశ ప్రజలని వంచించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ముంగట నయవంచన అని ఒక బోర్డు పెట్టుకొని రేవంత్ రెడ్డి కూర్చొని ధర్నా చేస్తున్నట్టు నాటకం చేస్తుండు. నేను సిద్దిపేట గడ్డ మీదకి వెళ్ళి రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా, ఎన్నికలు అయిపోగానే డిసెంబర్ తొమ్మిదో తారీఖు నేను ముఖ్యమంత్రి అయితే వెంటనే ప్రతి రైతుకి రెండు లక్షలు రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు. అయిందా రుణమాఫీ? అయిందా రుణమాఫీ? ఇగో రేవంత్ రెడ్డి దీన్ని అంటారు నయవంచన. అంటే ఓట్లేయించుకొని గడ్డకెక్కి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి నాలుగు నెలలైతే కూడా రెండు లక్షల రైతు రుణమాఫీ చేయలేదు కదా. ఇగో దీన్ని అంటారు రేవంత్ రెడ్డి గారు నయవంచన అని దీన్ని చెప్తారు. ఏం చెప్పిండు? పెద్ద కొడుకు రెండు వేలు ఇత్తుండు, ముసలవ్వకిత్తే ముసలాయనకిత్తలేడు. ఇంటికి రెండు పింఛన్లు కావాలంటే ముసలవ్వకి ముసలాయనకి ఇద్దరికి మనిషికి నాలుగు వేలు పింఛన్ కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండ్రి, వచ్చే డిసెంబర్ నుంచి మేము నాలుగు వేలు పింఛన్ ఇస్తా అన్నాడు. అక్క ఎవరికైనా నాలుగు వేలు పింఛన్ వచ్చిందా? గిడ కూర్చున్న మా వాళ్ళు చెప్పాలి, ఎవరికైనా నాలుగు వేల పింఛన్ వచ్చిందా? రాలేదా? వచ్చిందా? జర గట్టిగా చెప్పాలి గిట్టి వచ్చేదాకా. నాలుగు వేల పింఛన్ వచ్చిందా? రాలేదు. ఇగో రేవంత్ రెడ్డి దీన్ని అంటారు నయవంచన. ఓట్ల కోసం రెండు వేలని నాలుగు వేలు ఇస్తా అని చెప్పి ఓట్లు వేయించుకున్న తర్వాత ఏమైంది ముఖ్యమంత్రి గారంటే, అన్న నేను ఈడ బంగారు బిందెలు లంకె బిందెలు ఉన్నాయనుకొని వచ్చినా ఆడ ఖాళీ కుండలు కనబడుతున్నాయని ప్రజలని మోసం చేసిన రేవంత్ రెడ్డిది ఏంటిదది? ఏంటిదది? నయవంచన అంటే ఇది రేవంత్ రెడ్డి గారు. కాంగ్రెస్ పార్టీ బోర్డు పెట్టిన నయవంచన ఎవరికి అప్లికబుల్ అంటే ఈ దేశంలో పేద ప్రజలని వంచించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి నయవంచన అనే పదానికి పర్యాయ పదం ఎవరంటే కాంగ్రెస్ పార్టీ. ఏం చెప్పిండు? ప్రతి ఆడబిడ్డకి మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల రూపాయలు గెలిచిన వెంటనే ఇస్తామని చెప్పిండు. గెలిచి నాలుగు నెలలు అయిపోయింది. వచ్చిందా మహాలక్ష్మి పథకం? టీవీలలో పేపర్లలో అడ్వర్టైజ్మెంట్లో కనబడుతుంది తప్ప ఏ పేదింటి ఆడబిడ్డకి కాంగ్రెస్ పార్టీ ఇస్తా అన్నటువంటి రెండు వేల ఐదు వందల రూపాయల మహాలక్ష్మి పథకం కింద ఈ రోజు దాకా కూడా డబ్బులు రాలేదు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఇగో దీన్ని నయా వంచన నయవంచన అని చెప్తారు తప్ప భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా ప్రజలని మోసగించలేదు. మీరు మాట్లాడితే హామీలు అని చెప్తారు, కానీ నరేంద్ర మోడీ గారు మాట్లాడితే గ్యారంటీ అని చెప్తారు. మోడీ గారు గ్యారంటీ అంటే ఖచ్చితంగా అమలయ్యేటువంటి గ్యారంటీ. ఈ దేశం కాదు ప్రపంచం విశ్వసించేటువంటి నాయకుడు ఎవరంటే అది నరేంద్ర మోడీ గారు తప్ప ఇంకొకరు కాదనేది మీరు అందరూ కూడా దయచేసి అర్థం చేసుకోవాలి.
మొన్న మెదక్కి కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ నామినేషన్ వేసేందుకు వచ్చినప్పుడు రేవంత్ రెడ్డికి ఇట్లే వచ్చి ఏది పడితే అదే మాట్లాడిండు. మోడీ గారు ఏమిచ్చిర్రు, మెదక్ ఏమిచ్చిర్రు అని అడిగిండు. దుబ్బాకకి బస్సులు వేసుకొని వస్తా అన్నాడు. బీజేపీకి గడీలు ఉన్నాయో అన్నాడు. నేను చెప్పిన రేవంత్ రెడ్డి గారు మీరు రండి దుబ్బాకకి, మా అమ్మ నాన్న ఇద్దరు కూడా ఒప్పుకున్నారు, వాళ్ళుండే గడిని రేపంటే రేపే మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తామని పిలిస్తే తోక ముడిచి పారిపోయినటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. నోటికి ఏదొస్తుంది మాట్లాడతాం, అబద్ధాలు ఆడతాం, బట్టగాల్చి మీద వారేస్తాం. మోడీ రూపాయి ఇయ్యలేదు మెదక్ అని చెప్తే నేను చెప్పిన రేవంత్ రెడ్డికి రూపాయి మెదక్ కాదు, నువ్వు గెలిచిన కొడంగల్ కోయి, నీ కొడంగల్ నియోజకవర్గంలో ఇట్లా కట్టిన రైతు వేదికను అడుగు. ఆ రైతు వేదికకి నరేంద్ర మోడీ గారు పది లక్షలు ఇచ్చిర్రు. రేవంత్ రెడ్డి గారు నీ కొడంగల్కి పోయి ప్రతి ఊర్లో ఊరవతల కట్టిన శ్మశాన వాటికను అడుగు, వైకుంఠ ధామాన్ని అడుగు, దానికి ఇచ్చినటువంటి పైసలు నరేంద్ర మోడీ ఇచ్చిర్రు అని చెప్తారు తప్ప కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇవ్వలేదు. గ్యారంటీగా చెప్పిన ప్రతి పని చేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం అయితే మోసం, వంచన ఈ రెండు పదాలకి పర్యాయ పదం ఎవరంటే కాంగ్రెస్ పార్టీ. మెదక్లో రఘునందన్ రావు గెలుపుని ఆపేటందుకు రేవంత్ రెడ్డి, హరీష్ రావు ఇద్దరు కలిసి కుట్ర చేసి ఎవరినో ఒక్కరిని గెలిపించాలని విమానాలలో చాటు చాటు చీకటి ఒప్పందాలు చేసి కుట్రలు చేస్తా ఉన్నారు. ఆ కుట్రల్ని తిప్పికొట్టాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద, భారతీయ జనతా పార్టీ రక్షకులు, సైనికులైనటువంటి వారియర్స్ అయినటువంటి మీ అందరి మీద ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా. నేను రేవంత్ రెడ్డి గారి కోసం రెండు రోజులుగా ఎదురు చూసిన, బస్ వేసుకొని వస్తాడేమో రేవంత్ రెడ్డి దుబ్బాకకి, మెదక్కి మోడీ గారు ఏం చేసిరో చూపెడదామని. కానీ రేవంత్ రెడ్డికి ధైర్యం సరిపోలేదు. అందుకని నేనే ఒక పుస్తకం తయారు చేసి చింతమడకకి ఏమిచ్చినాం, తోటపల్లికి ఏమిచ్చినాం, మిగతా గ్రామాలకి దుబ్బాకకి ఏమిచ్చినాం, చిన్న కోడూరుకి ఏమిచ్చినాం, ఇట్లా ప్రతి నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి ఏమిచ్చినామని చెప్తూ చాలా స్పష్టంగా ఒక పుస్తకాన్ని పోస్ట్ ఆఫీస్ ద్వారా రిజిస్టర్ పోస్ట్ నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పోస్ట్లో పంపడం జరిగింది. అది చదువుకొని మరి అన్న ఇంగ్లీషులు ఉంటే నాకు అర్థం కాలేదు అంటాడేమో అని తెలుగులోనే పుస్తకం రాసి టైపు చేయించి రేవంత్ రెడ్డి గారికి పంపించి రెండు రోజులైంది. ఇవాళ దాకా రిప్లై రాలే. కొత్త నాటకం మొదలుపెట్టిండు, నయా వంచన పేరిట ఓ కొత్త నాటకం మొదలుపెట్టి ఓ కొత్త నాటకం మొదలుపెట్టి గాంధీ భవన్ ముంగట మళ్ళేదో జెండాలు పెట్టుకొని కూర్చున్నారు. ఒక్కటి అడగండి, రఘునందన్ ఈ గడ్డ మీద పుట్టినోడు, జై తెలంగాణ అన్నోడు, ఈ ప్రాంతం కోసం, ఈ నియోజకవర్గం కోసం పటాన్చెరు నుంచి దుబ్బాక దాకా ప్రతి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ప్రజలతో ప్రత్యక్షమైన సంబంధాలు ఉన్నోడు. దుబ్బాకలో పుట్టి సిద్దిపేటలో పెరిగి ఈ రెండు నియోజకవర్గాలు నా జన్మభూమి అయితే వృత్తిరీత్యా ప్రాక్టీస్ చేసిన సంగారెడ్డి, ఆ తర్వాత నివాసం ఏర్చుకున్నటువంటి పటాన్చెరు ఉన్న కర్మభూమిగా నాలుగు నియోజకవర్గాల ప్రజలతోటి నేరుగా ప్రత్యక్ష సంబంధాలను కలిగి ఉండి పటాన్చెరులో కాలుష్యం పోవాలంటే ఏం చేయాలి, దుబ్బాకలో ఉన్నటువంటి మా రైతన్నలకి కొలువులు రావాలంటే ఎలాంటి కంపెనీలు తేవాలని పూర్తిగా నియోజకవర్గం మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా ఒక్క అవకాశం నాకు ఇచ్చినట్లయితే నరేంద్రుడి నేతృత్వంలో మూడోసారి ఏర్పాటు కాబోతున్నటువంటి నరేంద్ర మోడీ గారి పాలనలో భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఖచ్చితంగా మెదక్ పార్లమెంటును కూడా నేను ఎట్లయితే దుబ్బాక శాసనసభ్యునిగా పార్ల అసెంబ్లీకి పోయిన మూడు సంవత్సరాలు ప్రతిరోజు ప్రజల సమస్యలనే వినిపించిందో, అది అంగన్వాడీల సమస్యలైనా, ఆశా వర్కర్ల సమస్యలైనా, గ్రామ పంచాయతీ స్కావెంజర్ల సమస్యలైనా, ఊడ్చేటోళ్ళకి జీతం రాకపోయినా, ఆఖరికి హోంగార్డులకి జీతాలు ఇవ్వకపోయినా పేదోడి గొంతుగా అసెంబ్లీలో నిలబడి కొట్లాడింది ఎవరంటే ఇదే రఘునందన్, దుబ్బాక శాసనసభ్యునిగా కొట్లాడినా. ఆఖరికి మనందరం జై తెలంగాణ అన్న రోజు జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం అనేటువంటి పాటను ఎందుకు తెలంగాణ రాష్ట్ర గీతంగా పెట్టలేదు కేసీఆర్ అని మొట్టమొదటి రోజే అసెంబ్లీకి పోయిన రోజు నిలబడి కొట్లాడి అడిగినటువంటి వ్యక్తి ఎవరంటే మీ రఘునందన్. కొట్లాడేటోడు కావాలన్నా దొర వాంచన్ని కాలు మొక్తా, నాకు కలెక్టర్ పదవి వద్దు, ఎమ్మెల్సీ పదవి కావాలనేటోడు కావాలన్నా ఒక్కసారి దయచేసి ఆలోచించాలి. ఏం చేసిండు వెంకట్రామరెడ్డి? మూడేళ్లలో ఎమ్మెల్సీ అయితే మూడు రూపాయలు ఇయ్యలే మెదక్ నియోజకవర్గానికి. కానీ ఒక పని చేసిండు, కోకాపేటలో ఎకరం వంద కోట్లు పెట్టి పది ఎకరాలు కొనుక్కొని వెయ్యి కోట్ల రూపాయల ఆస్తి ఎట్లా సంపాదించాలో మూడేళ్లుగా వెంకట్రామరెడ్డి పనిచేసిండు తప్ప పేద ప్రజలకి కనీసం ఎంగిల్ చేయితోటి కనీసం కూడా చేయి కూడా విదల్చలేదు. ఆయన వచ్చి నేను స్కూలు కడతా, కాలేజీలు కడతా, ఇంకేదో కడతా అని మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అందుకని విఘ్నులైనటువంటి మా మెదక్ పార్లమెంట్ ఓటర్ మహాశయులకి నేను సవినయంగా చేసేటువంటి అప్పీల్ ఒకటే, మన బలం మన కార్యకర్తలు. భారతీయ జనతా పార్టీ బలగం నలభై ఐదు డిగ్రీల టెంపరేచర్ ఉంటే కూడా కదలకుండా ఇక్కడ కూర్చున్నటువంటి కార్యకర్త బంధువుల బలం భారతీయ జనతా పార్టీ బలం తప్ప ఇంకొకటి కాదు. మీరే నా బలంగా, మీరే నా ఆశగా, మీరే నా శ్వాసగా మెదక్ పార్లమెంటును గెలవాలని, గెలిపించాలని నాడు నరేంద్రుడు కలలు గని నా దేశం విశ్వగురు కావాలని ఆ రోజు నరేంద్రుడు కలలు కంటే నాటి నరేంద్రుడి కలలని ఈరోజు ఈ నరేంద్రుడు సాకారం చేస్తూ I'm an Indian అని అబుదాబి పోయినా, ఆడిలైడ్ పోయినా, ఆస్ట్రేలియా పోయినా, అమెరికా పోయినా I'm an Indian అని గర్వంగా చెప్పుకునే రీతి లోపల ఈ దేశ కీర్తి ప్రతిష్టలను పెంచుతున్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. అంత గొప్ప నాయకుని నాయకత్వంలో మనం ఎంత గొప్పగా పనిచేయాలనో దయచేసి ఒకసారి మా కార్యకర్త బంధువులు ఆలోచించాలి. ఇదే ఇంత ఎండలో వేరే పార్టీ వాళ్ళు మీటింగ్ పెట్టాలంటే కనీసం అది ఊహ కూడా అందదు, కుర్చీలు తప్ప ఏం మిగిలాయి. కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కమిట్మెంట్, ఆత్మవిశ్వాసం ఎంత గొప్పదంటే మీకు అందరికీ తెలియదు, గుర్తు చేద్దాం అనుకుంటున్నా. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నిమ్మ నరసింహారెడ్డి గారు ఇదే సిద్దిపేట అసెంబ్లీ నుంచి భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో బీజేపీకి వచ్చిన ఓట్లు పంతొమ్మిది వేల ఓట్లు వచ్చినాయి. ఎన్ని వచ్చినాయి? పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే భారతీయ జనతా పార్టీ ఈ గడ్డ మీద అంత గొప్ప పెర్ఫార్మెన్స్ చేసింది. తుపాకులు పట్టుకొని ఇండ్లు వేల్చేస్తామని, చంపేస్తామని, కాషాయం కండువా దించుతావా చస్తావా అని బెదిరిస్తే బుల్లెట్లకు ఎదురొడ్డి నిలబడ్డటువంటి గడ్డ ఈ సిద్దిపేట గడ్డ. ఇది ఎప్పటి నుంచో కాషాయానికి అడ్డా తప్ప ఇంకొకటి కాదని మీరు ఈ సందర్భంగా అర్థం చేసుకోవాలి. ఇంత గొప్ప చరిత్ర ఉన్నటువంటి ఈ ప్రాంతం నుంచి వచ్చినటువంటి మనందరం ఏమడుగుతున్నారు నరేంద్ర మోడీ గారు? ఈ దేశం బాగుండాలంటే పదకొండో స్థానంలో ఉన్న ఇండియన్ ఎకానమీని ఐదో స్థానానికి తీసుకొచ్చినాను. ఇంకొకసారి గెలిపిస్తే భారతదేశ ఆర్థిక స్థితిగతులని ప్రపంచంలో మూడో స్థానానికి తీసుకొస్తాను. ఇరవై నలభై ఏడు వరకు భారతదేశం ప్రపంచానికి విశ్వగురువు చేస్తానని చెప్తున్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. అంత గొప్ప నాయకుని నాయకత్వంలో పనిచేసేటువంటి అదృష్టం మనందరికీ లభించింది. ఆ రోజు అద్వానీ గారి నాయకత్వంలో రామ మందిరం కోసం జరిగిన రథయాత్రలో మనం పాల్గొనకపోవచ్చు, కానీ ఈరోజు నరేంద్రుడి నాయకత్వంలో అయోధ్యలో నిర్మించబడినటువంటి బాలరాముణ్ణి మీలో చాలా మంది ఇప్పటికే దర్శించుకున్నారు. మెదక్ పార్లమెంట్ సభ్యునిగా ఎన్నికలు పూర్తయిన తరువాత సిద్దిపేట కూడా రైలు వచ్చిందన్నా తప్పకుండా సిద్దిపేటలో రైలు ఎక్కి అయోధ్యకు పోయి ఆ రాముని దర్శనాన్ని చేసుకొని వద్దామని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా.
ఐదు వందల సంవత్సరాలుగా ఇట్లా టెంట్లో ఉండే మన రాములోరు యాడుండే టెంట్లో ఉన్నటువంటి రాములోరికి నీడ కల్పించిండు నరేంద్ర మోడీ గారు. స్వార్థం లేదు. అద్వానీ గారు మాట చెప్పిండ్రు, రాములోరు తన గుడిలో ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారి చేతుల మీద జరగాలని కోరుకున్నాడేమో, బహుశా అవకాశం ఆ రాముడే నరేంద్ర మోడీకి ఇచ్చిండు అని చెప్పిండు. అంత గొప్ప నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ప్రజలందరూ కూడా మరొకసారి నరేంద్ర మోడీ గారు గెలవాలని, నాలుగు వందల సీట్లు రావాలని కోరుకుంటారు. ఇందాక మిత్రుడు భాష చెప్పినట్టు ఈడొకరు ఆడొకరు కొందరు మొరుగుడు మొదలు పెట్టిరు. నాలుగు వందలు వస్తే రిజర్వేషన్లు తీసేస్తారు, నాలుగు వందలు వస్తే రాజ్యాంగం మారుస్తారని. వాళ్ళకి మనం అందరం చెప్పాలి, ఉన్న రిజర్వేషన్లు ఉన్నది ఉన్నట్టుగా ఉండంగానే అగ్రవర్ణాల పేదలకి పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు కూడా తెచ్చిండు నరేంద్ర మోడీ తప్ప ఈ దేశంలో ఏ ఒక్కరికి కూడా ఇప్పటిదాకా ఒక్క శాతం కూడా రిజర్వేషన్ తొలగించినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. బీసీ కమిషన్కు చట్టబద్ధత తెచ్చిండ్రు. ఇరవై ఏడు మందిని కేంద్రంలో బీసీలను మంత్రులను చేసినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. చంద్రశేఖరరావు ఇద్దరికే ఇచ్చిండు, రేవంత్ రెడ్డి కూడా ఇద్దరికే ఇచ్చిండు. ఇంకా రేవంత్ రెడ్డి వచ్చి మెదకులో చెప్తాడు, ఇగో బీసీ బిడ్డ పోటీ చేస్తున్నాడు ఈడ, బీసీ బిడ్డ కోటయ్యి అని చెప్తాడు. అయ్యా రేవంత్ రెడ్డి, రెండు వేల ఇరవై మూడు నవంబర్లో పటాన్ చెరువు నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఒక బీసీ బిడ్డనే పోటీ చేసిండు. మరి ఆయన ఓడగొట్టింది ఎవరు? ఇలా నువ్వు బీఫామ్ ఇచ్చిన ఆయన ఎవరు మీ క్యాండిడేటు? ముప్పై రోజుల ఎలక్షన్ టైంలో నాలుగు పార్టీలు మారొచ్చినోడు ఈటల రాజేందర్ ముదిరాజుకి టీఆర్ఎస్ పార్టీలో అన్యాయం జరిగితే చంద్రశేఖరరావు పక్క నుండి సప్పట్లు కొట్టిన ఆయన ఎవరంటే ఇలా కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ తప్ప ఇంకొకరు కాదు. ఇలా వచ్చి కులం ఎట్లా క్లెయిమ్ చేస్తావన్నాను? ఈటల రాజేందర్ ముదిరాజు గారికి అన్యాయం జరిగిన రోజు నువ్వు టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి బయటపడేసి వచ్చుంటే ఇలా నీ కులం నిన్ను స్వాగతించేది. అందుకని రేవంత్ రెడ్డి గారు, నీ క్యాబినెట్లో సగం బీసీలు ఉండాల్సిన చోట ఇద్దరు బీసీలను పెట్టుకొని రేపు గెలిస్తే మేము ముదిరాజులకు మంత్రి పదవి ఇస్తాము అంటున్నాడు. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారిని, నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలలో ఒకడే ఒక ఎమ్మెల్యే ముదిరాజు బిడ్డ నీ సొంత జిల్లాకెళ్ళి గెలిచిండు. ఎందుకు వెళ్ళే రేవంత్ రెడ్డి మంత్రి పదవి?
ఎవరు వద్దన్నారు మంత్రి పదవి ఇస్తా అంటే? నీ పాలమూరు బిడ్డనే కదా గెలిచింది, ఎందుకు ఇయ్యలేదు అంటే రేవంత్ రెడ్డి నైజం ఏంటంటే ఓడ దాటేదాకా ఓడ మల్లన్న, ఓడ దాటిన తర్వాత బోడ మల్లన్న అనేటువంటి నానుడి తప్ప ఇంకొకటి కాదు. అందుకనే రైతు రుణమాఫీ చెప్పినా, మహాలక్ష్మి పథకం చెప్పినా, ఐదు వందలకే సిలిండర్లు అని చెప్పినా, అరచేతిలో వైకుంఠం చూపెట్టినా ఆయన చేసేది కేవలం మోసం అంటే మోసం తప్ప ఇంకొకటి కాదు. అందుకని పది సంవత్సరాల చంద్రశేఖరరావు పాలన చూసి, ఆరు నెలల కాంగ్రెస్ పాలన చూసిన తర్వాత ఈరోజు ప్రజలంతా ఒకటే మాట చెప్తా ఉన్నారు, ఈ తాప మేము వేసే ఓటు పువ్వు గుర్తుకేస్తాం, నరేంద్ర మోడీ గారికి వేస్తాం, మళ్ళొకసారి ఈ దేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావాలనేటువంటి ఒక లక్ష్యంతో ప్రజలందరూ కూడా ముందుకు పోతా ఉన్నారు. అందుకని నేను మీకు చేసేటువంటి విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి ప్రతి ఇంటిని కలవండి, ప్రతి వ్యక్తిని కలవండి. ఒక్కసారి మనం వెళ్ళి ఒక ఇంటికి పోయి నరేంద్ర మోడీ గారికి ఓటేయమని అడిగితే ఖచ్చితంగా ప్రజలు మనకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకని ఇంతకంటే మంచి అవకాశం ఇంకొక అవకాశం రాదు. ఉదయం సాయంత్రం ఖచ్చితంగా ప్రతి తలుపును తట్టి నరేంద్ర మోడీ గారి బొమ్మను అక్కడ ఇచ్చి నరేంద్ర మోడీ గారు చేసినటువంటి మంచి పనులని ప్రతి కుటుంబానికి తెలియజేస్తే ఖచ్చితంగా మెదక్ పార్లమెంటు మీద ఏ జెండా ఎగురుతుంది? ఏ జెండా ఎగురుతుంది? కొంచెం గట్టిగా చెప్పాలి. నాకు తెలుసు మీకు అందరికి ఆకలి అవుతుంది, కానీ అమిత్ షా గారు కూడా వచ్చేసి మైక్ వారికి హ్యాండ్ ఓవర్ చేస్తాను. ఒకసారి గట్టిగా చెప్పాలి, గెలిచేది ఎవరు? మెదక్ గెలిచేది ఎవరు? ఎవరు గెలుస్తారు? ఏ పార్టీ గెలుస్తుంది? ఎవరికి బహుమానం ఇవ్వాలి మనం? ఎవరికి? వినబడ్డదా ఫామ్ హౌస్ దాకా? పాప నడవనే వత్తలేదు, బస్ వేసుకొని బయలుదేరిండు. యాడికి? ఊర్లో పొంటి తిరుగుతాడట. ఒక మాట మనం ఊర్లలో చెప్పాలి, రఘునందన్ దుబ్బాకల చెల్లలే కదా అన్నాడు హరీష్ రావు. హరీష్ రావుని అడుగురి, మరి నీ మామ కామారెడ్డిలో చెల్లలే కదా, చెల్లిండా? చెల్లిండా? చెల్లలే కదా. రేవంత్ రెడ్డి కూడా కామారెడ్డిలో చెల్లలే కదా. ఎవరు బండకేసి కొట్టిరు కామారెడ్డిలో? ఈ కాషాయం జెండనే ఆ రేవంత్ రెడ్డిని, ఆ చంద్రశేఖర్ రావుని కామారెడ్డిలో బండకేసి కొట్టింది. కొట్టిందా? రేపు మెదక్ పార్లమెంట్ కూడా గెలిచేది ఎవరు? కాషాయం జెండా నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో మనం అందరం గెలవబోతా ఉన్నాం. ఎండాకాలం ఎక్కువ ఉంది, ఎండలు ఎక్కువ ఉన్నాయి, అయినప్పటికీ కూడా మీరు ఇంత గొప్పగా ఇంత పెద్ద సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమం లోపల నన్ను ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చేసిర్రు. మీ అందరికీ కూడా ఓపికతో ఇక్కడ వేచిన మీకు అందరికీ కూడా సాదరపూర్వకమైన